నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
రాష్ట్ర సంక్షేమ పాలనే ఆయన ధ్యేయం. జనసేన నాయకులు గొర్లి నాగేశ్వరరావు. రాష్ట్ర సంక్షేమ పాలనే ఆయన ధ్యేయమని జనసేన నేత గొర్లి నాగేశ్వరరావు అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ఆదేశాల మేరకు మంగళవారం కొంతంగి, కొత్తూరు, యూజేపురం గ్రామంలో జనసేన నాయకులు గొర్లి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. పార్టీ శ్రేణులతో కలిసి పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పూలమాలలు వేసి అనంతరం కేక్ కట్ చేసి అభిమానులతో కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రభుత్వ స్కూల్ విద్యార్థులకు స్వీట్స్ పంపిణీ చేశారు. జన్మదిన వేడుకల సందర్భంగా గ్రామం అంతా ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది. పెద్ద సంఖ్యలో జనసేన కార్యకర్తలు, అభిమానులు జెండాలు, బ్యానర్లు, కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం గ్రామంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వరపుల సాయి కిరణ్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆ స్కూల్లో మగోళ్ళు కూడా అరే బాయ్స్.
అన్న, అక్కడ నుంచోండి అన్న, మీరే అక్కడికి వచ్చేస్తున్నారు.
ఎవరిది ఈరోజు పుట్టినరోజు? ఎవరిది?
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది. మీరు భయపడతారు, నేను పెడతాను.